హలో అండి, welcome to Sirika food and vlogs. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేను వీడియోస్ అప్లోడ్ చేయక చాలా డేస్ అయిపోతుందండి. ఎందుకంటే కొంచెం హెల్త్ అనేది బాగాలేదు, అందువల్ల నేను వీడియోస్ అనేది అప్లోడ్ చేయలేకపోయాను. ఇక్కడ మేము లాస్ట్ మంత్ అయితే మేము ఆంధ్రాకి వెళ్ళాం అనమాట. అక్కడికి వెళ్ళినప్పుడు తీసిన వీడియో. ఈవినింగ్ టైంలో మేము మా కొబ్బరి తోట దగ్గరికి అయితే వెళ్ళాము. వ్యూ చూడండి ఎంత బాగుందో. ఆ కొబ్బరి తోటలు, ఆ కొబ్బరి తోట మధ్యలో అయితే అరటి చెట్లు ఉంటాయి కదా, అరటి పండ్ల చెట్లు, అవి అవన్నీ వేసి పండిస్తారు. అలాగే కోకో చెట్లు కూడా ఉన్నాయండి ఇక్కడైతే. కోకో ట్రీస్ ఉంటాయి కదా, అవి కూడా పెంచుతున్నారు. ఇక్కడ పక్కనే గోదావరి ఉంటుందండి. ఆ గోదావరికి బ్రిడ్జ్ వేస్తున్నారనమాట. ఇవైతే మావే గేదెలు. ఇక్కడ ఈ కోళ్ళనైతే పెంచుతున్నారు. సంక్రాంతికి పందెం కోళ్ళు అంటారు కదా, వాట్ అవి అనమాట ఇవైతే. ఇక్కడ ఒక పక్కనే వేరే వాళ్ళది గెస్ట్ హౌస్ ఉందండి, అక్కడికి వెళ్తున్నాము. ఇక్కడ ఒక గేదె మాత్రం మమ్మల్ని చాలా భయపెట్టింది. వ్యూ చూడండి ఎంత బాగుందో, చాలా ప్రశాంతంగా అనిపించిందండి ఆ రోజైతే మాత్రం. చాలా చల్లగా, అసలు చాలా పచ్చగా బాగుంది. ఇక్కడ సిటీలో ఉండి ఉండి అక్కడికి వెళ్ళగానే భలే అనిపించింది. ఇది మొత్తం వ్యూ అయితే. పక్కనే గోదావరి ఉంటుంది. ఈసారి వెళ్ళినప్పుడు వీడియో అప్లోడ్ చేస్తాను. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఇక్కడ ఊర్లో చాకలి వాళ్ళు ఒక పండగ అనేది చేస్తారండి. ఆ పండగ అనమాట ఇది. ఇక్కడైతే వీళ్ళు భలే చేస్తున్నారు డ్యాన్స్ అయితే మాత్రం, వాళ్ళ ఆచారం ప్రకారం భలే చేస్తున్నారు. ఇక్కడ నేను వీడియో పెట్టడానికి కారణం ఏంటంటే, ఇక్కడ ఒక పెద్ద కొండ చిలువ ఉందండి. అతనైతే భుజం మీద వేసుకొని దాంతో అసలు ఆయన డ్యాన్స్ వేస్తున్నాడు. అసలు పామును చూస్తేనే భయం వేస్తుంది. అసలు ఆయన అట్లా చూస్తూ ఆయన అట్లా డ్యాన్స్ వేస్తుంటేనే నాకు భయం వేస్తూ ఉంది. నాకు పాములంటే చాలా భయం. భలే వెరైటీగా వేస్తున్నారు డ్యాన్స్ అయితే. నేను ఎప్పుడు చూడలేదండి, ఇదే ఫస్ట్ టైం అనమాట. చూడండి ఆయన ఎలా చేస్తున్నాడో పాముతో అయితే. నెక్స్ట్ ఆ నెక్స్ట్ డే అయితే మాత్రం మేము తణుకు ఎగ్జిబిషన్ ఉంటే వెళ్ళామన్నమాట. అక్కడ బాహుబలి మొత్తం సెట్టింగ్ వేశారు, బాగుంది, భలే సెట్టింగ్ వేశారండి. ఆ మూవీలో యాక్ట్ చేసిన వారందరి పిక్స్ పెట్టి అసలు బాగా సాంగ్స్ కూడా అవే మూవీలో సాంగ్స్ పెట్టి పెద్దగా పెట్టారు సౌండ్ అయితే. వీడియోలో కన్నా డైరెక్ట్గా అయితే ఇంకా చాలా బాగుందండి చూడ్డానికి. ఆ రోజు సండే అనుకుంటా, చాలా రష్ ఉండే. ఇక్కడ ఇంకా కొంచెం తక్కువే ఉన్నారు కానీ లోపలైతే చాలా రష్గా ఉంది.
ఇక్కడైతే హీరో ప్రభాస్ గారి దగ్గర అయితే మాత్రం అందరూ ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నారు ఈ పిక్స్ దగ్గర. ఇందులో మా పిల్లలు కూడా నిలబడి ఫొటోస్ అయితే దిగారు. అంటే లైటింగ్కి బాగా అనిపిస్తుంది, కానీ ఒక్కరు కూడా సరిగా ఫేసెస్ పెట్టమంటే వీళ్ళు సరిగా పెట్టనే పెట్టట్లేదు. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టిల్ ఇస్తూ ఉన్నారు. తర్వాత వీళ్ళు మా పాప, మా చెల్లె వాళ్ళ పాప అనమాట. వీళ్ళు జైంట్ వీల్ ఎక్కుతా అంటే ఎక్కిచ్చాము. చిన్నదే లేండి, పెద్దది కాదు. పెద్దదైతే మాత్రం భయపడతారు. నాకైతే జైంట్ వీల్ అన్నా అసలు ఇలా ఏదన్నా ఎక్కాలంటే కూడా నాకు చాలా భయం వేస్తుంది, వామిటింగ్ అయితే అయిపోతుంది. మా పిల్లలు కూడా అంతే భయపడతారు. చిన్న చిన్న అయితే ఇలా అయితే బాగానే ఎంజాయ్ చేస్తారు, కానీ పెద్దదంటే మాత్రం మేము ఎవ్వరూ అది యాక్సెప్ట్ చేయలేము, ఎక్కలేము అసలు, భయం అనమాట. వీళ్ళ హ్యాపీనెస్సే వేరండి. చూడండి ఎంత ఖుషి అవుతుందో అదైతే. ఇక్కడ ఫ్రెంచ్ ఫ్రైస్ అనమాట. ఇక్కడ కారు ఎక్కుతా ఎక్కుతా అని చెప్పి ఎక్కి ఎక్కిపించిన దగ్గర దాకా ఉండి ఒకటే ఏడుపు, నేను ఉండను దిగిపోతానని ఒకటే ఏడుస్తూ ఉన్నాడు. మరి ఆన్ అయితే మా చెల్లి వాళ్ళ పాప అయితే భలే మంచిగా తిరుగుతూ ఉంది. వీడికన్నా చిన్నది అది, దానికి ఇంత కూడా భయం లేదు, వీడైతే ఒకటే భయపడతా ఉన్నాడు. ఇది ఇంకొక చెల్లి వాళ్ళ పాప అనమాట. అది కొంచెం బక్కగా ఉండేసరికి వీళ్ళందరూ ఎగురుతుంటే పాపం అది కింద పడిపోతూ ఉంది. ఇది ఆ నెక్స్ట్ డే అనమాట. అమ్మ వచ్చేసి ఇక్కడ ఇక్కడ ఫిష్ అండి. ఈ చేపల్ని ఇక్కడ ఆంధ్రాలో సీరమైన చేపలని అంటారనమాట. ఒక సీజన్లో మాత్రమే దొరుకుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఎన్నిసార్లు వెళ్ళినా నాకు ఎప్పుడు దొరకలేదు, కానీ ఈ టైంలో మాత్రం భలే దొరికింది నాకైతే. అది ఇంకా అమ్మ వెంటనే తీసుకొని కర్రీ అయితే చేస్తుంది. ఫస్ట్ ఆ ఫిషెస్ బాగా క్లీన్ చేసిన తర్వాత పసుపు కారం అయితే పట్టించేసి ఉంచాలండి. తర్వాత ఆయిల్ వేసిన తర్వాత పచ్చిమిర్చి, అక్కడ ఫిష్ కర్రీకి మసాలాని చేస్తారు కదా, ఉల్లిపాయ పేస్ట్లోనే గరం మసాలా అన్నీ వేసేసి పేస్ట్ చేస్తారనమాట. అది కూడా వేసేసి ఫ్రై చేస్తూ ఉంది. ఇది కర్రీ అనేది మొత్తం నేను షూట్ చేయలేకపోయానండి, కుదరలేదు. కర్రీ అయితే కొంచెం ఇంకా చివరికి వచ్చేసరికి అప్పుడు తీసానమాట వీడియో అయితే. అమ్మ సాల్ట్ అయితే చూస్తుంది సరిపోయిందా లేదా అని, కానీ చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే. ఆంధ్రాలో ఉన్న వారికి అయితే బాగా తెలుస్తుంది అనమాట ఈ చేపల గురించి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ డిన్నర్ అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలు అయితే ఇలా ఆడుకుంటూ ఉన్నారు.
నెక్స్ట్ డే అయితే మేము రాజమండ్రికి వెళ్తున్నామండి. అయితే రాజమండ్రికి వెళ్ళే దారిలో ధవళేశ్వరం అనేది మనకు అక్కడ తగులుతుంది, ఆ బ్రిడ్జ్ అనమాట. అయితే బ్రిడ్జి తగలదు, కానీ బ్రిడ్జి చూడాలని మేము బ్రిడ్జి దగ్గరికి అయితే వెళ్ళాము. ఇదంతా గోదావరి అండి. ఇప్పుడైతే వాటర్ అయితే లేదు ప్రజెంట్. ఇటు సైడ్ అయితే లేవు, అవతల సైడ్ అయితే మాత్రం వాటర్ బాగున్నాయి. పాపికొండలు అంటారు కదా, ఆ రూట్కి అయితే వెళ్తారనమాట, కనిపిస్తుంది అక్కడ వెళ్ళే రూట్ అయితే, అటునుంచే వెళ్ళేది. ఇది ధవళేశ్వరం బ్రిడ్జ్ అనమాట. అసలు ఈ వాటర్ చూస్తేనే భయం వేసిందండి. పైనుంచి వీడియో తీస్తుంటేనే నాకు చాలా భయం అనిపించింది. ఇంకా పిల్లలతో అయితే ఇంకా భయం అనిపించింది. నెక్స్ట్ మేము రాజమండ్రికి అయితే వెళ్ళిపోతున్నాము. అక్కడ మేము ఎక్కడికి వెళ్ళామనేది రేపటి వ్లాగ్లో అయితే.